పరిశుద్ధ సిలువ మార్గం. పీఠమునకు ముందు వేడుకొను జపము. నా రక్షకుడా, జూదులు మిమ్మును హత్య చేయుటకు తీసుకుపోయిన ఈ కఠిన మార్గమందు నా మీద గల పక్షము వలన మీరు అత్యంత ప్రేమతో నడిచితిరి. నేను ఎన్నిమారులు మిమ్ము ఎడబాసిపోతిని. ఇప్పుడైనను పరిపూర్ణాత్మతో మిమ్మును ప్రేమించుచున్నాను. మీకు ద్రోహము చేసినందున నిండు మనస్తాపముగా నున్నాను. నా తప్పులను మన్నించండి. ఈ దుఃఖ మార్గమందు మిమ్మును వెంబడించి వచ్చుటకు నాకు అనుగ్రహం దయచేయండి. నా మీద మీకు గల ప్రేమ కొరకు చావవలెనని కోరుచున్నాను. మీ ప్రేమతో మరణము పొందను ఆశించుచున్నాను. ఆమెన్.
నేడే ఎంత పూర్తి అంచు వేడి శ్రీ రంబు వంచి వేడినారు ప్రాణము. పన్నెండవ స్థలము. యేసు ప్రభువు సిలువ మీద మృతి పొందుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుస్లేవ చేత ఈ లోకమును రక్షించితిరే. యేసు ప్రభువు మూడు గంటల సేపు సిలువ మీద మహా ఆవేదన పొందిన వెనుక ఉపద్రవం వలన పీడింపబడి శరీరభారమున కృంగి తల వంచి మరణించుటను ధ్యానించుదుముగాక. కొంతసేపు ధ్యానము. నా రక్షకుడైన యేసువా, నా మీద గల ప్రేమ చేత మీరు మృతి పొందిన స్లేవమానును భక్తితో ముద్దు పెట్టుకొనుచున్నాను. నా పాపముల వలన నిర్భాగ్యమైన మరణము నాకు రావాల్సి ఉండెను. అయినను మీ మరణము చేత నన్ను రక్షించితిరి. నా కొరకు మీరు ఈ ఘోరమైన బాధలు పొందినందుచేత నాకు మోక్షభాగ్యము ఇచ్చుదురని నమ్ముచున్నాను. మీ పాదములను కౌగలించుకొని మృతి పొందుటకు అనుగ్రహం నాకు దయచేయండి. నా ఆత్మను మీ చేతుల్లో నప్పగించుచున్నాను. ఆమెన్. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవరప్రసాదము చేత నిండిన మరియమ్మ గారి వందనము. ప్రభువు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమెన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక. మా మీద దయగా నుండండి స్వామి, మా మీద దయగా నుండండి స్వామి. విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని కృపచేత సమాధానమందు విశ్రమింతురుగాక. ఆమెన్.